హే హాయ్, బాహుబలి చిత్రం తర్వాత Prabhas క్రేజ్ నార్త్ ప్రేక్షకుల్లో విపరీతంగా పెరిగిపోయింది. బాహుబలిగా Prabhas ని నార్త్ ఆడియన్స్ పూజించారు. ఆ తర్వాత Prabhas నుంచి వచ్చిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ మూవీల్ని నార్త్ ఆడియన్స్ భారీ ఓపెనింగ్స్ కట్టపెట్టారు. ఆ సినిమాలు సౌత్లో ఆడకపోయినా నార్త్లో పర్వాలేదు అనిపించాయి. సలార్తో మరోసారి హిందీ బాక్స్ ఆఫీస్ని చల్లా చెదురు చేసేసాడు మన డార్లింగ్ Prabhas. ఇక ఇప్పుడు Prabhas నుంచి రాబోతున్న kalki twenty eight ninety eight ఏడీపై అక్కడ నార్త్లో విపరీతమైన క్రేజ్ మొదలైపోయింది. కల్కి అడ్వాన్స్ బుకింగ్స్తోనే హిందీ మార్కెట్లో ఇరవై ఐదు కోట్లు కొల్లగట్టడం ఖాయమనే మాట ట్రేడ్ వర్గాల ద్వారా అందుతుంది. అడ్వాన్స్ బుకింగ్స్ తోనే ఈ చిత్రం ఇరవై కోట్ల క్లబ్కు చేరువయ్యేలా ఉంది. కల్కి ముంబై ప్రెస్ మీట్ తర్వాత అక్కడ ప్రేక్షకుల్లో సినిమాపై హైప్ పెరగబట్టే ఈ రేంజ్ లో అడ్వాన్స్ బుకింగ్స్ కనిపిస్తుంది అని అంటున్నారు. ఇంకా దీపికా పదుకొణె, Amitabh Bachchan క్రేజ్ కూడా కల్కి హిందీ బుకింగ్స్ కి హెల్ప్ అయింది. కొన్నేళ్లుగా బాలీవుడ్ హీరోలు చాలా తక్కువ మంది ఈ రేర్ ఫీట్ ని సాధించారు. లైక్ మన షారుఖ్ ఖాన్ జవాన్ ఇంకా పఠాన్ మినహాయిస్తే చాలా రోజులుగా ఏ హీరో కూడా ఈ రేంజ్ ఓపెనింగ్స్ కొల్లగొట్టలేదనే చెప్పాలి. దీన్ని బట్టి Prabhas పై నార్త్ ఆడియన్స్ కి ఎన్ని అంచనాలు ఉన్నాయో అర్థమైపోతుంది. దీనిపైన మీ కమెంట్స్ ఏంటో మాకు తెలియచేయండి.